నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఉగ్రవాదులందరూ కూడా ఒక మతానికి చెందిన వాళ్ళే, కానీ ఉగ్రవాదానికి బలయ్యే వాళ్ళు మాత్రం అన్ని మతాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఈ విషయాన్ని ప్రపంచం మొత్తం ఇప్పటికే తెలుసుకుంది. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి కొందరు కుహానా సెక్యులర్ వాదులు, కొందరు మేధావులు మాత్రం ఇప్పటికీ కూడా తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పటికైనా నిజం తెలుసుకొని ఉగ్రవాదానికి మతం లేదు, కానీ ఉగ్రవాదులందరూ కూడా ఒకే మతం నుంచి వస్తున్నారన్న నిజాన్ని దేశ ప్రజలందరూ కూడా తెలుసుకొని దానికి వ్యతిరేకంగా, ఆ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మనం అందరం కూడా గొంతు విప్పాల్సిన అవసరం ఉందని, ఈ ప్రభుత్వం తీసుకునే ప్రతి ఒక్క చర్యకు మనం అందరం కూడా మనస్ఫూర్తిగా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, నేను నిన్న జరిగినటువంటి మారణ హోమంలో కళ్ళు మూసినటువంటి కుటుంబాలు, ఆ కుటుంబ సభ్యులకందరికీ కూడా సానుభూతి తెలియజేస్తూ ఆ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాను.